వయసు పెరుగుతున్నా హైట్ పెరగట్లేదా? అయితే ఇలా చేయండి. హీరోల నుండి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరూ ఎత్తుగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఆ ఎత్తు కొంతమందినే వరిస్తుంది. ఎత్తు పెరగడం కోసం ఎన్నో రకాల కసరత్తులు చేస్తారు. కానీ టీనేజ్ దాటాక ఎత్తు పెరగడం ఆగిపోతుంది. అయితే వయసు దాటిపోయినప్పటికీ కొందరు ఎత్తు పెరిగేందుకు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది అన్నిసార్లు సరైన ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. అందుకే ఎదుగుతున్న వయసులోనే తగిన జాగ్రత్తలు పాటించడం వల్ల సరైన ఎత్తు పెరగవచ్చు. ఆహారంలో కొన్ని మార్పులు చేయడం ద్వారా ఎత్తు పెరిగే అవకాశం ఉంది. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే కొన్ని ఆహార పదార్థాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. SoyBean. ఎత్తు పెరగడానికి SoyBean చాలా ఉపయోగపడుతుంది. రోజు 50 గ్రాములు తీసుకోవడం వల్ల త్వరగా ఎత్తు పెరగవచ్చు. దీంట్లో ఫైబర్, కార్బోహైడ్రేట్స్ అధిక స్థాయిలో ఉంటాయి. బఠానీ. బఠానీలను రోజు తీసుకోవడం వల్ల ఎత్తు పెరిగే అవకాశం ఉంటుంది. ఫైబర్, ప్రోటీన్స్, మినరల్స్ దీంట్లో అధికంగా ఉంటాయి. పాలు. రోజు ఒక గ్లాసు పాలు తాగడం వల్ల ఎత్తు పెరగవచ్చు. దీంట్లో విటమిన్ B12, డితో పాటు కాల్షియం కూడా ఉంటుంది. ఎర్ర ముల్లంగి. ఎర్ర ముల్లంగిని తరచూ తీసుకోవడం వలన ఎత్తు పెరగవచ్చు. దీంట్లో ఎత్తు పెరగడానికి ఉపయోగపడే హార్మోన్లు అధికంగా ఉంటాయి. బెండకాయ. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే మరో కూరగాయ బెండకాయ. దీంట్లో విటమిన్లు, ఫైబర్, పిండి పదార్థాలు, నీరు, ఖనిజాలు అధికంగా ఉంటాయి. అంతేకాదు, బెండకాయ తింటే తెలివితేటలు కూడా పెరుగుతాయి. బచ్చలి కూర. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే అద్భుతమైన ఆకుకూర బచ్చలి. ఇది ఎక్కువ దక్షిణాసియాలో లభిస్తుంది. అంతేకాదు, అక్కడ దీనిని ఎక్కువగా తింటారు. బచ్చలిలో ఐరన్, కాల్షియం, ఫైబర్ అధికంగా ఉంటాయి. అరటి పండు. బరువు పెరగకుండా ఉండాలి అనుకుంటున్న వాళ్ళు అరటి పండ్లకు చాలా దూరంగా ఉంటారు. నిజానికి అరటిలో చాలా సుగుణాలు ఉన్నాయి. దీన్ని రోజు తీసుకోవడం వలన ఎత్తు పెరగడంతో పాటు హెయిర్ లాస్ కూడా తగ్గుతుంది. అంతేకాదు, అరటిపండు తినడం వల్ల వీర్యం కూడా బాగా ఉత్పత్తి అవుతుంది. Green Beans. ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్లు, పిండి పదార్థాలు బీన్స్లో పుష్కలంగా ఉంటాయి. బీన్స్ను ఎక్కువగా తీసుకోవడం వలన ఎత్తు పెరగవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.